ఆ మోకాళ్ళ నొప్పులు అనగానే వెనకటికి తాతలకు, అమ్మమ్మలకు, నాయనమ్మలకు ఉండేది. కానీ ఇప్పుడు ఏ వయసునికైనా మోకాళ్ళ నొప్పులు అనేది సర్వసాధారణం అయిపోయింది భూప్రపంచం మీద. మరి ఎట్లా చేయాలి, ఏం చేయాలి? ఈ మోకాళ్ళ నొప్పులతోటి అరిశ్రమ తీస్తున్నాము, డాక్టర్ల కాడికి పోతున్నాము, ఎన్ని మందులు వాడినా ఈ మోకాళ్ళ నొప్పులు తక్కువైతే లేవా అనే ముచ్చట మాత్రం బాగా ప్రచారం అవుతుంది నిన్న. ఇక దానికోసము mana telangana tv ఒక శుభవార్త పట్టుకొచ్చిందిలా. ఇక రెండు స్పూన్ల అటుకులు, రెండు స్పూన్ల పెరుగు కలుపుకొని ఒక అరగంట నానబెడితే ఈ పెరుగు అటుకులు మంచిగా మెత్తగా నానాక ఎప్పుడైనా ఏ టైంలో తిన్నా కానీ ఇక మోకాళ్ళలో అరిగిపోయి ఉన్న కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులల్లో ఆ గుజ్జు ఏదైతే ఉంటుందో ఆ గుజ్జును రప్పిస్తాయట ఈ అటుకులు పెరుగు. ఇక ఇప్పటికైనా అందరు జర సోయి తెచ్చుకొని జర ఈ అటుకులు పెరుగును కలుపుకొని జర అప్పుడప్పుడు తింటుంటే ఈ మోకాళ్ళకు కాల్షియం అంది, మోకాళ్ళ నొప్పులు మాయమైతే అటనులో. ఆ జర్ర మరి కనిపెట్టుకొని తినురి.